జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అమలయ్యే కొత్త రూల్స్ ఇవే. నెంబర్ వన్, పెట్రోల్ డీజిల్ ధరలు. దేశవ్యాప్తంగా పెట్రోల్ డీజిల్ ధరలను తగ్గించే ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం, చమురు సంస్థలు ఉన్నట్లు తెలిసింది. లీటర్ పెట్రోల్ డీజిల్ ఆరు రూపాయల నుంచి పది రూపాయల వరకు తగ్గించే అవకాశం ఉంది. చమురు సంస్థలు మోడీ వద్దకు ప్రతిపాదనలు పంపినట్టు తెలుస్తుంది. ప్రధానమంత్రి మోడీ గారు ఈ యొక్క ప్రతిపాదనను గనక ఆమోదం తెలిపినట్లయితే లీటర్ పెట్రోల్ డీజిల్కు ఆరు నుండి పది రూపాయల వరకు తగ్గించే అవకాశం ఉంది. నెంబర్ టూ, గ్యాస్ సిలిండర్ ధరలు. ప్రతి నెల ఒకటో తారీఖు కేంద్ర ప్రభుత్వం, చమురు సంస్థలు ధరలను సవరిస్తూ ఉంటాయి. గత నెలలో ఎల్పిజి గ్యాస్ ధరలను రెండు వందల రూపాయల మేర తగ్గించారు. కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలలో ఎలాంటి మార్పులు చేయలేదు. అలానే ఈ నెలలో ఆ ధరలనే స్థిరంగా కొనసాగిస్తారా లేదా మార్పులు తీసుకువస్తారా అనేది అప్డేట్ తెలియాల్సి ఉంది. నెంబర్ త్రీ, ఉపాధి చట్టంలో మార్పులు. జనవరి రెండు వేల ఇరవై నాలుగులో ఉపాధి చట్టంలో అనేక మార్పులు ఉంటాయి. పార్ట్ టైం ఉద్యోగులకు సెలవులు లభిస్తాయి. వేర్వేరు గంటల్లో పనిచేసే లేదా సంవత్సరంలోని కొన్ని గంటలు ఉద్యోగంలో చేసే ఉద్యోగులు ఒక నిర్దిష్ట పద్ధతిలో సెలవులు తీసుకోవచ్చు. నెంబర్ ఫోర్, సిమ్ కార్డులో మార్పులు. సిమ్ కార్డు కొనుగోలు, అమ్మకం నిబంధనలలో మార్పులు ఉంటుంది. వ్యాపారస్తులు సిమ్ కార్డులను విక్రయించే ముందు తప్పనిసరిగా పేరు నమోదు చేసుకొని అందుకు సంబంధించిన ధృవపత్రాలను ప్రభుత్వానికి అందించాలి. నెంబర్ ఫైవ్, అంతర్జాతీయ విద్యార్థులు తమ కోర్సు పూర్తయ్యే వరకు వర్క్ రూట్ వీసాకు మారలేదు అంటే తమ చదువు పూర్తి చేసుకోవడానికి ముందు తప్పనిసరిగా వర్క్ వీసా కోసం అప్లై చేసుకోవాలి.